జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్. ఇది ఇట్లా
మంచిగా ఈ దావాలలో కటింగ్ షాపులు కూడా ఉన్నాయి.
32 प्रकारच्या भाज्या आहे इकडे. चला भाजी होय का मजाक होय, भाजी होय का.
నాగాల్యాండ్ ఒక TS 08 ఉంది, ఆరెంజ్ బస్సు. మిరపకాయలు ఉన్నాయి. ఈ చిన్న చిన్నగా ఉంటారుకే బెండకాయలు చాలా లేట్ అయ్యాయి. ఆల్రెడీ అన్నం అయితే అయిపోయింది.
పర్టికులర్గా మంచిగా పెట్టిండు అని నేను ఆలోచించిన ఆ రోజు వీడియో చూసుకుంటా. నాకు చక్కగా ఇప్పుడు కనబడ్డది.
కర్రీ అయితే ఇస్తున్నా, ఇక టేస్ట్ ఎట్లుంటుందని తిన్న తర్వాత చెప్తా. 105 ఉన్నా కూడా ఎక్కువనే పట్టింది పెట్రోల్. అసలు మొత్తం బయటికి కొట్టిండు, వీడు గారింది మొత్తం. అదేనా ఫస్ట్ ఊరిగా? ఆ ఊరి పేరు ఏం పేరు?
నిపాని. నిపాని.
నిపాని. ఇటు సైడ్ ఇక వేరే ఊరు మళ్ళీ. నాకు గాడు ఉంది ఆ బోర్డు అదే. ఈ వీడియో వచ్చేసి ladakhride day - 1 లో పార్ట్ - 2. ఇంకా సేపట్లో maharastra కి ఎంటర్ కాబోతున్నాం. పార్ట్ - 1 చూడకుంటే పార్ట్ - 1 కూడా చూడండి. ఇంకా మన వీడియోని లైక్ చేసి అయితే పూర్తిగా చూసేయండి. పార్ట్ - 1 వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటది. జర ఈ ఓన్ ప్లేట్ బండ్లకు ఫ్రీ పెడితే అయిపో టోల్ గేటు, ఎందుకంటే మన బండికి టోల్ గేట్ కట్టకుండా ఉండేటోళ్ళం. ఈ బ్రిడ్జ్ దాటితే మనం ఇంక దాటినట్టే, maharastraలోకి ఎంటర్ అయిపోయినట్టే. కరోనా టైంలో అంబులెన్స్ పోయినప్పుడు రేకులు పడుతున్నాయి కదా, అక్కడ ఓపడే రేకుల దగ్గర ఆపి మొత్తం పేర్లు అప్పుడు ఎంటర్ చేసుకున్నారు. మన కరోనా టైంలో మన అంబులెన్స్ తీసుకొని పేషెంట్లను కానీ డెడ్ బాడీలను తీసుకుపోయినప్పుడు మనం ఆపింది అక్కడనే. ఇగో ఇప్పుడైతే మనం కరెక్ట్ రివర్ దగ్గర ఉన్నాం. ఇది దాటితే maharastraలోకి ఎంటర్ అయినట్టే. తెలంగాణను వదిలేసి maharastraలోకి ఎంటర్ అయిపోతున్నాం. 300 కిలోమీటర్ కరెక్ట్ కొంపల్లి దగ్గర నుంచి 310, 308 కిలోమీటర్ దాకా వచ్చింది. ఏం కూడా మరి శివుడు అనుకుంటా. కిందికి దిగి వస్తుంది, యాంచి దిగాను మరి. కిందికి దిగాలంటే అక్కడి నుంచి ఉంది, మరి ఎక్కడి నుంచి దిగాలను? మన వాళ్ళకి తెలుగు వస్తుందో రాదు అడుగుదాం. అన్న మన దగ్గరనే, మన తెలంగాణనా?
తెలంగాణ.
అవతలికి maharastra కదా ఇక.
అది maharastra.
ఇట్లా ఎటు పోయి వస్తారు?
ఏ ఇటు ఫోటోల వారే వచ్చింటే ఫోటో
ఆ? కూడా దిగుతాను.
ఏ దేవుళ్ళ ఫోటోలు పది ఉన్నాయి.
ఆహా. ఓకే.
మనది ఎక్కడ?
సూర్యాపేట తెలుసా? సూర్యాపేట,
అక్కడ హైదరాబాద్ అక్కడ తెలియదు.
హైదరాబాద్. హైదరాబాద్ తెలియదా?
హైదరాబాద్ గుడితే
కాదు, మీ భాష వెరైటీగా ఉంది ఏంది?
మాది మీది అక్కడ భాష వేరే, మాది ఇక్కడిది కొంచెం, మీది అక్కడిది కొంచెం ఉంటుంది, మాది వేరే ఉంటుంది.
ఇప్పుడు ఈ maharastra వస్తుందా మీకు?
maharastra ఈడికి వెళ్ళట్టు మన maharastra కాదు.
ఆహా, మీ వాళ్ళ మనోళ్ళకి వాళ్ళ భాష వస్తుందా
అలా కొంచెం తెలుగు వస్తుంది, కొంచెం ఒక్కొక్కరికి వస్తుంది.
మీకు?
మనం రాదు మనకు మరాఠీ.
మనకి మీకు వాళ్ళ భాష రాదు, మరాఠీ కదా వాళ్ళ భాష.
వాళ్ళ భాష రాదు. వాళ్ళది మరాఠీ.
ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు కనెక్షన్స్ ఉండవు, వ్యవసాయం చేసుడు గివసాయం చేసుడు అంతా.
అదే ఉంటుంది, వాళ్ళ వాళ్ళకి చేసుకుంటారు, మనకి.
ఏముంటాయి. ఇప్పుడు మనకి వ్యవసాయం పని చేయడానికి వస్తారా రమ్మంటే?
వస్తారు.
మనం అయితే maharastra లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇంకొక గంట గంటన్నర ఎక్కడైనా క్యాంప్ అయితే వేసేద్దాం. మన బండి అయితే అక్కడ ఉంది. అదేనా ఫస్ట్ ఊరిగా?
నిపాని.
ఆ ఊరి పేరు ఏం పేరు?
నిపాని. నిపాని.
నిపాని. ఇటు సైడ్ వేరే ఊరు, మళ్ళా ఇటు సైడ్ ఊర్లు ఏం లేవు కదా.
ఇటు సైడ్ డోలారా. డోలారా.
నాకు గాడు ఉంది బోర్డు, అదేనా డోలారా అట.
డోలారా.
ఇటు సైడ్ మన తెలంగాణకు ఎండ్ అయ్యేది, maharastra కు డోలారా, ఇటు maharastra స్టార్ట్ అయ్యేది
నిపాని. నిపాని.
నిపాని. మనోళ్ళు మంచిగా వాళ్ళు తానం చేస్తుర్రు కాలువల, దీన్ని ఏమంటారు
గంగా. గంగా.
మనోళ్ళు అయితే? వీళ్ళైతే ఈ రివర్ని గంగా అంటారంట. అక్కడ ఆడున్న టెంపుల్స్ మొత్తం గంగాదేవని గుడే కదా, గంగమ్మ గుడి అంట. జనవరిలో అయితే దగ్గర దగ్గర 5 రోజులు, ఎన్ని రోజులు జరుగుతుంది?
5 రోజులు.
5 రోజులు జరుగుతుందంట. ఓకే బ్రో, మళ్ళీ కలుద్దాం మరి. అది పరిస్థితి. మనం అయితే పోతా అంటే ఇంకా చాలా మనం ఊర్లలోకి పోవడం, ఇంకా అన్ని కనుక్కోవడం డీప్గా చాలా ఉంటాయి. మన తెలుగు వాళ్ళు కలిసిర్రు, మంచిగా చెప్పారు. అదే వాళ్ళు కలిసి ఇంకా వాళ్ళ భాష కూడా అర్థం కాకపోయేది. అయినా కూడా అన్ని తెలుసుకొని అన్ని ఇట్లా అన్ని సందులలో బొందులలో తిరగాల్సిందే మనం. జబ్బల్పూర్ 455, నాగ్పూర్ 175. ఇక మనం ఈ స్టేట్లోకి ఎంటర్ కాగానే ఇక వీళ్ళు పోలీసు వాళ్ళు వీళ్ళ దమ్దమ్ అంతా జర మంచోళ్ళు ఉంటే ఏ ఇంకా లైట్ అంటారు. కానీ ఇక వీళ్ళు నీ బండి అట్టుంది ఇట్టుంది కానీ వసూలు చేద్దానికి ట్రై చేస్తారు. అన్నీ ఉన్నాయి మన దగ్గర పేపర్, మన కొత్త బండి, ప్రతి ఒక్క కాగితాలు ఏ లేని లేవు. మన ఓన్ ప్లేట్ ఆపడానికే ఉండదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాళ్ళు ఆపినా కూడా పేపర్స్ అదొకటి ఇదొకటి అయితే చూపించాలి, చూపిద్దాం, బయట పడేద్దాం. ఓన్ ప్లేట్ అయితే స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. ఓ ట్యాక్స్ ప్లేట్ అయితే మాత్రం లెఫ్ట్ సైడ్ నుంచి ఉన్నది కదా, లోపలి పోయి వెయిట్ గీట్ అని చెక్ చేసుకొని పోవాల్సిందే.
వీడియో చూసిన మళ్ళీ ఇది ఇప్పుడు కనబడే, అరే ఇది నువ్వు పర్టికులర్గా పెట్టినావుగా ఇవన్నీ. జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్.
జై కిసాన్.
ఇది ఇట్లా ఇది ప్రింట్ తీపిచ్చినావు నువ్వేందా?
మనోడు చూసిండు అందుకని ఇక.
అది చూసినా నేను అరే పర్టికులర్గా మంచిగా పెట్టిండు అని నేను ఆలోచించిన ఆ రోజు వీడియో చూసుకుంటా. నాకు టక్కన ఇప్పుడు కనబడ్డది. నేను
సార్ మైండ్లో ఫిక్స్ అయితే అది
ఇది బాగా ఫిక్స్ అయింది.
రాష్ట్ర సేవలాల్ సేన
మనం స్టేట్లో చేయడాలి కానీ ఇట్లా వర్క్ నడుస్తుంది బయట. అంటే వీడియో చూసిన వాళ్ళకి పర్టికులర్గా ఇది కనబడుతున్నాయి.
బాగున్నాయి, చాలా మంచిగా చేసిండు.
సైనికుడు, రైతు, డ్రైవర్ అనేది నాకు ఇది ఐడెంటిఫై వచ్చి డైరెక్ట్ వెనకకి కనబడ్డది నాకు. అదే ఈ బండి మొన్ననే చూసిన.
ఇవి కూడా ఏపీఆర్ మనకు కొద్దిగా వాళ్ళు మెయిన్ కదా, మన భారతదేశం కావాలంటే మెయిన్ అని చెప్పి.
అవును అవును, జవాన్ ముఖ్యమే, రైతు వెన్నుముకే, డ్రైవర్
ఇక డ్రైవర్ అంటే ఇంకా ఖచ్చితంగా వాళ్ళది కూడా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది
ఏం కంటెంట్ ఏమి ఇస్తావు వీడియోలో? జర్నీనా?
మొత్తం. ఇక మన కంటెంట్ ఎట్లా అంటే ఆల్ ఓవర్ ఇండియా తిరిగి టూరిజం ప్లేసులు ప్లస్ ప్రతి ఒక్క ఊర్లలో పోవడం, అది జార్ఖండే కానీ బీహారే కానీ ఇంకేదైనా కానీ వాళ్ళ పద్ధతి.
సరే, మేము అందరం సబ్స్క్రైబ్ చేస్తాం
చేస్తాం మేము. బాగా చేస్తాం.
paka shekar Yadav.
Paka Shekar Yadav.
Paka Shekar Yadav.
Okay అన్న, thank you. Correct మనం ఇక్కడ చెక్ పోస్ట్ ఈ బార్డర్ దాటేటప్పటికి ఇక్కడ దాటే టైంకి ఇక్కడికి రాగానే మన వాళ్ళు అయితే మన అన్న చూసినట్టు మన వీడియోలు చూసి గుర్తుపట్టి ఆర్ఎన్ కొట్టి మరి మనల్ని అయితే మాట్లాడి మనతో పాటు మన వాళ్ళు ఇక్కడికి ఇక్కడికి పోతున్నారంట వాళ్ళు. కరెక్ట్ ఇది మాత్రం హైలైట్. maharastra లోకి వచ్చినాక మన వీడియోలు చూసిన వాళ్ళు మనకైతే కలిసి అసలు హైలైట్ అంటే హైలైట్ అది. maharastra లోకి ఎంటర్ అయినాక అంటే దానికి దీనికి ఒక 3-4 కిలోమీటర్ డిఫరెన్స్ అంతే మన తెలంగాణకు maharastra కు. కానీ వాళ్ళు హైలైట్ అసలు కలవడం. 111 కిలోమీటర్ రాగానే మన బండి అయితే పెట్రోల్ నీళ్ళు అయిపోయింది. ముందు ఏ పెట్రోల్ బంక్ కనపడితే ఆ బంకులో అయితే కొట్టిస్తా. ఇంతకుముందుకు ఆల్రెడీ భారత్ పెట్రోలియం పోయింది, ఇప్పుడే జస్ట్ now అది దాటింది. దాటంగానే ఎమ్మటనే మనకు నీళ్ళని చూపిస్తుంది. ముందు ఏ బంకు కనపడితే ఆ బంకులో అయితే కొట్టిస్తా. ఒక్కొక్క బంక్ ఒక్కొక్కసారి ట్రై చేద్దాం, ఏది ఎంత వస్తుంది, ఏది ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనేది. ఇప్పుడు మనం పోవడానికి ఎట్టనైనా నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గర ఒక 4 ట్యాంకులు పడతాయి అంతే. 4 నుంచి 5 ట్యాంకుల దాకా పట్టొచ్చు మనం పోయేసరికి. ఇంతకుముందు మనం కలిసిన వాళ్ళు అయితే జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్స్ అనేది అయితే బాగుంది, బాగా కొట్టించినాం అని చెప్పారు వాళ్ళు. అది చూసి అన్న నువ్వు కొట్టించింది బాగుంది అన్న అని చెప్పి స్పెషల్గా మన బండి మొత్తంలో ఈ బాగా కొట్టించినాం అని చెప్పి దాని దగ్గరికే పోయి చూపించిండు మనోడైతే. maharastra కి ఎంటర్ అయినాక ఫస్ట్ టోల్ గేట్ ఇది, నేషనల్ హైవే. నిమ్మలంగా లేస్తాను అది మొత్తం లేపరాదు. కథ ఇటు సైడ్ లారీలన్నీ ఆగినాయి అసలు. ఫస్ట్ ఇది కావట్లేనట్టుంది స్కాన్ కరెక్ట్. ఇక్కడ నుంచి అక్కడ దాకా అసలు. ఇక్కడ ముందేమన్నా కూరగాయలు దొరికితే, ఇక్కడ ఏమన్నా దొరికితే అన్నారు. ఇంతసేపు అడిగినా నేను ఒకరిని, ఆయన ఉండే ఏమన్నాడంటే అన్న ఇక్కడ దొరికితే ముందు అది ఇది అని అన్నాడు. తీసుకొని ఆగడం కోసం మంచి ప్లేస్ చూస్తా. ఇక చూసి ఆడ ఆపి వాటర్ గిట్లా దొరికినా, లేకపోతే ఉండడానికి మంచి మన బండి పెట్టుకుని ఉండడానికి మంచి ప్లేస్ దొరికినా ఏడైనా లేదు. ఆల్రెడీ మన బండిలో వాటర్ ఉన్నాయి కాబట్టి అంత పెద్ద ఇబ్బంది లేదు మనకు. ఇది మన maharastra లోకి ఎంటర్ అయినాక ఇదేదో పందర్ కవాడ అట ఊరి పేరు. పందర్ కవాడ దగ్గర మనం వాళ్ళని అడిగితే వాడ కూరగాయలు వీడికి లోపలి ఊరైనా దొరుకుతాయి అన్నారు. లోపలి పోయి కూరగాయలు తీసుకొని మళ్ళీ ఇదే మెయిన్ రోడ్ ఎక్కుదాం. లోపలికంటే ఎంత లెక్క పోన్నావా? మన బండిలో పెట్రోల్ అయిపోయింది కదా, ఇక్కడనే భారత్ పెట్రోల్ ఉంది పందర్ కవాళ్ళ. ఇలా ఫుల్ ట్యాంక్ చేపించి అటు ముందరికి అటు దొరుకుతాయి అన్నారు కూరగాయలు అయితే. అటు సైడ్ బాగున్నా వస్తాడు మనోడు, రా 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 దబదబా లేట్ అవుతాను.
105 ఉంది డీజిల్ రేటు. ఎంత పడుతుందో చూద్దాం, ఎన్ని లీటర్లు పడుతుందో చూద్దాం. పెట్రోల్ 3,341 రూపాయలు అయింది అసలు. ఇంత తక్కువైనా కూడా 105 ఉన్నా కూడా ఎక్కువనే పట్టింది పెట్రోల్ అసలు. మొత్తం బయటికి కొట్టిండు వీడు, గారింది మొత్తం. కూరగాయలు పోతున్నాయి పోతున్నాయి బండి. రుకా రుకా రుకా, క్యా క్యా హై? ఆలు హై, ఆలు. ఓన్లీ ఒక టమాటీలు తీసుకున్నాం ఇక్కడ. మనోని దగ్గర ఏం లేవు, ఇక్కడ ముందు పోయినాక ఇంకా దొరుకుతాయి అంటాను. ఈ కొన్ని తీసుకోగానే ఇక మిగతా అన్నీ అడిగిపోయి తీసుకో అంటాను. ఇలా చూడు ఎంత మంచిగా ఉన్నాయో, మనం ఆడ తీసుకున్నాం రోడ్డు మీద తెలవక. ఆలు కిత్నా భాయ్? ఏ కిలో కిలో 40 వచ్చాయనా భాయ్ పూరా? మనకు తెలియదా పాడుపడి. హాఫ్ కిలో
అరే మంచిగా ఉన్నాయన్న. ఏమైంది దానికి?
తెలుగు వస్తుంది కానీ నీకు. ఏడ మీది? ఆదిలాబాదా?
का टमाटे का टमाटे चला टमाटे होय का मजाक होय, टमाटे होय का मजाक होय.
జర మంచిగా నువ్వు.
चला 32 प्रकारच्या भाज्या आहे इकडे. चला भाजी होय का मजाक होय, भाजी होय का मजाक होय. चला का भाजी आहे, का भाजी आहे.
ఇలా ఆలుగడ్డలు అరకిలో తీసుకున్నాం. ఎంత అయిందన్నా? 40? జరా ఇక నువ్వే చూసే రాదు ఇక.
चला 20 किलो भर टमाटर, 20 किलो भर, 20 किलो भर.
తీసుకున్నాం స్టార్ట్ ఇక మళ్ళీ పోయి వండుకునే నన్ను ఆపి ఇక నిమ్మలంగా మంచి బాట చూసుకొని కూరగాయలు తీసుకోవాలనుకున్నాం, కూరగాయలు తీసుకున్నాం. ఇంకా అట్లనే పెట్రోల్ కూడా అయిపోయింది కదా, పెట్రోల్ కూడా కొట్టించుకున్నాం. మా రెండు పనులు అయితే అయిపోయినాయి. పత్తర్ కవాడి నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడనైతే మంచిగా ప్లేస్ ఉంది ఫ్రీగా, లారీలు అవన్నీ పెట్టుకున్నారు. నాగాల్యాండ్ బండ్లు, పంజాబ్ బండ్లు. ఇక్కడ ఒక వాటర్ కూడా మంచిగా స్నానం చేయడానికి ఉన్నాయి. ఒక అటు సైడు వాళ్ళు స్నానం చేస్తున్నారు ఆల్రెడీ. ఇక్కడ వెనక పెట్టుకొని నైట్ ఈయన వండుకొని తింటే అయిపోతుంది. ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి అసలు. అటు చూడు రే, ఈడ ఇది హర్యానా బండి, అది యూకే ఉత్తరాఖండ్ బండి, అది హర్యానా బండ్లు, నాగాల్యాండ్ బండ్లు, కర్ణాటక బండ్లు కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ maharastra బండ్లు, ఇటు సైడు చాలా బండ్లు ఉన్నాయి. మన బండి అయితే ఇక్కడ పెట్టుకుందాం. ఇంకా వంట స్టార్ట్ చేద్దాం. టకటక వంట స్టార్ట్ చేసి మనకు మార్నింగ్ ఏమంటే స్నానం చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఆడ అన్నిటికీ అనుకూలంగా ఉంది మంచిగా. ఈ దావాలలో కటింగ్ షాపులు కూడా ఉన్నాయి. అటు సైడ్ చూడుర్రి, ఏఎస్ఎల్ ఉంది. ఇటు సైడ్ కటింగ్ షాపు, అటుకెళ్ళి కిరాణం, అంతా బాగుంది అసలు ఈ పార్కింగ్. అవి అక్కడ తమిళనాడు బండ్లు, మన తెలంగాణ బండ్లు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ షాపులు, ఇది dhaba. ఇంతకుముందుకు మనకు స్ప్రైట్ సీసాలు ఇక్కడ మౌంటైన్ డ్యూ ఉన్నాయి. ఇంతకుముందుకు స్ప్రైట్లు ఉన్నాయి ఇటు సీసాలు మంచిగా. dhaba గీబా అంతా డ్రైవర్లు అందరూ ఇక్కడ కూర్చురు. మన తెలంగాణ బండ్లు అయితే ఒక్కటి కూడా కనిపిస్తలే. రాజస్థాన్, హర్యానా, నాగాల్యాండ్, ఒక TS 08 ఉంది ఆరెంజ్ బస్సు. కలుద్దాం మనోని. ఇటు రాజస్థాన్ బండే, ఇటు రాజస్థాన్ బండే.
బండ్లు చూడుర్రి, రాజస్థాన్ బండ్లు మొత్తం చూడుర్రి. ఈ రాజస్థాన్ బండి, ఇది రాజస్థాన్ బండి, ఒక అది రాజస్థాన్ బండి ఎట్లా చేయించారో చూడుర్రి ఇదంతా. ఇక TS 08 చూద్దాం మనోళ్ళైనా కాదా, మన తెలుగు వాళ్ళైనా కాదా అనేది. అన్న ఎక్కడైనా మనది తెలుగేనా?
हिंदी।
టీఎస్ఏనా?
हाँ, TS है। गाड़ी तो हैदराबाद का,
हाँ, अच्छा अच्छा, तुम किधर से भाई?
राजस्थान
ओ इधर अच्छा अच्छा है ना dhaba?
से। ये अपने dhaba तो अच्छा है।
हाँ, इधर रहने का, इधर सोने का रहने का, गाड़ी रुक के इधर इको।
ठीक हो नहीं, वैसे तो अच्छा है, कोई दिक्कत नहीं है। आराम करना है हमारे को यहाँ पे। गाड़ी कहाँ पे लगाना है? छोटा गाड़ी अपना।
अच्छा अच्छा, वो पूछना।
हाँ, पूछ लो उससे।
ఏమంటారు అంటే మంచిగానే ఉంటుంది dhaba, ఏం కాదు కానీ చిన్న బండి కాబట్టి అన్న మేము ఇక్కడ పెట్టుకుంటాం అని అడుగు ఒకసారి, ఏమంటారు చూడు అది ఇది అంటుండు. ఒకసారి అయితే మన dhaba అడిగి పెట్టుకుందాం. ఇక్కడ మనోడు కూడా వర్కరు, ఆ టీఎస్ బండే కానీ ఆయన రాజస్థాన్ అంట. ఢిల్లీకి హైదరాబాద్ తిరుగుతుందంట ఆ బండి. మనకు ఆ dhaba దగ్గర మంచిగా అనిపించలే. ఇప్పుడు ఈ లారీల అవతలనే ఉంది ఆ dhaba అయితే. అల్ల నుంచి అయితే వచ్చేసినాం. దీని పక్కనే ఇక్కడ మంచిగా ఫ్రీగా ప్లేస్ ఉంది. ఆ లారీలలో ఏమవుతుందంటే మొత్తం ఆ లారీలు పోతున్నా పోతున్నా ఇప్పుడు వచ్చింది ఇక భారత్ బెంజి. ఇంతకుముందు మనం అక్కడనే ఆపినాం. ఏమైందంటే ఆడ మొత్తం బండ్లు తిరుగుతూనే దుమ్ము పడుతుంది అనే ఆలోచన. ఇంకోటి మనం పోయి కొత్తలు ఉన్నాం, మంచిగా అనిపించలే. అందుకే ఇక్కడికి వచ్చినాం, ఫ్రీగా ఉంది dhaba. ఇక్కడనే చూస్తే అక్కడి నుంచి చూస్తే ఇక్కడ కోపడుతుంది. మనం అయితే ఇక మొత్తం టోటల్గా వండుకోవడం గిండుకోవడం అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందట టమాటీలు అవి ఉన్నాయి కదా, అవి తెస్తా. టమాటీలు కూడా జర పండ్లు పండ్లు తీసుకొని బెండకాయ కూర అయితే వండుతాం. ఇప్పుడు ఆ దాబాలో మొత్తం ఏమవుతుందంటే బండ్లు వస్తుంటే పోతుంటే దుమ్ము పడుతుంది, లారీ ఇటు పోగానే దుమ్ము పడుతుంది. అది ఇక్కడైతే ఫ్రీగా ఉంది, మంచిగా ప్లేస్. ఇక్కడ కూడా చూడండి dhaba ముందు కూడా ఘోరంగా ఎక్కువ వద్దు. మళ్ళీ రేపటికి కూడా మళ్ళీ రేపు మనం వండుకుందానికి ఉండాలి కదా. కచ్చ కచ్చ అయితే వండేసిన ఉంచిన కొద్దిగా పండ్లు పండ్లు కోస్తున్నా సరిపోతాయి. ఇక ఈ పొద్దుగాల మళ్ళీ రేపటికైతే ఇవైతే ఇప్పుడు ఇవి బెండకాయలు కోస్తే కథం. బెండకాయలు ఉన్న కాడికి కోద్దాం.
पानी किधर है भाई?
ఓ సుబే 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 నల్ కర్నేకా పొద్దు పొద్దుగాల అక్కడ మంచిగా మనం స్నానం చేసుకోవడానికి కూడా ఆడ మంచిగా హౌస్ ఉంది ఆడ.
हाँ, नल करने का इधर।
మనకి ఏ ప్రాబ్లం లేదు, ఏం లేదు. మనం ఏడికి పోయినా ఏ స్టేట్కి పోయినా సేమ్ ఇయే దాబాలు, ఇదే కథ, ఏ డౌట్ లేదు. దేశీ దేశీ మొత్తం అంతే. మనం ఊరోళ్ళం విలేజ్ వాళ్ళం గిత్త భయపడొద్దు. ఇలా రైస్ పెట్టుకుందాం. ఇప్పుడైతే రైస్ ముందర బ్యాగ్ ఉంది, రైస్ పోసుకొని దన దన ఫస్ట్ రైస్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఓహో ఇగో ఈడ ఇగో ట్యాంక్ కూడా ఉంది మంచిగా, ఈ ట్యాంక్లో కడుక్కుంటే అయిపోతుంది. బెండకాయలు టమాటాలు అయితే కడుక్కున్నాం, రైస్ అయితే అవుతుంది. ఇక్కడ కూరగాయలు అయితే టక టక కట్ చేస్తా. రైస్ అయిపోగానే ఇక కూర వండడమే. ఫస్ట్ టైం వండుతున్నా, నాకు ఇంతవరకు వంట అనేది నేను ఎప్పుడూ వండలేదు. మా మనోనికి ఫోన్ చేస్తే వాళ్ళని వాళ్ళు చెప్తూనే ఉంటారు టకా టకా. బ్యాచిలర్ వాళ్ళు బొచ్చెడు మంది ఉర్రు. ఈ కట్ చేస్తే లేట్ అవుతట్టున్నాయి. బెండకాయలు రెండు రెండు మూడు మూడు పెట్టి కట్ చేస్తే కథం టకా టకా అయితే.
ఈ చిన్న చిన్నగా ఉంటారుకే బెండకాయలు చాలా లేట్ అయ్యాయి. ఆల్రెడీ అన్నం అయితే అయిపోయింది. ఈ ఒక్కటి కట్ చేసి ఇక కూర స్టార్ట్ చేయడమే. ఇక టమాటాలు అంటే టకటకన అవుతాయి. 4 టమాటాలు ఉన్నాయి. ఇవే జర లేట్ అవుతున్నాయి బాగా. తీసుకునేటప్పుడు అర్థం కాలేదు, ఇంత చిన్నగా ఉంటే ఇబ్బంది అవుతుంది అనుకో, మనకు తెలియదుగా. ఫస్ట్ టైం అయ్యేసరికి ఏ పడితే మంచిగా ఉన్నాయి, జర మంచి మంచి ఏరేసరికి ఇట్లా అయిపోయింది పరిస్థితి.
ఏమున్నాయి నీ దగ్గర? ఏముంటాయి వేసేయి.
మిరపకాయలు ఉన్నాయి.
వేసేయి. ఒకటో రెండో వేసేయి. రెండో మూడో. ఇంకేమున్నాయి?
ఇంకా గంత ఏం లేవు, ఇక
అవి కొంచెం అటు ఇటు అను వాటిని.
వేడైనాయి అప్పుడే.
వేడైతే డైరెక్ట్ ముక్కలు వేసేయి బెండకాయలు.
బెండకాయ ముక్కలే అన్న.
బెండకాయ.
అన్న చూస్తున్నారు కదా, మన దండగా నడుపుకుంటా మనం అయితే వంట చేస్తున్నాం. ఫస్ట్ టైం మనకి ఇంతవరకు వండడం గిండడం ఏం తెలియదు, ఇంత కష్టపడతానా. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 8:30 అవుతుంది. dhaba దోలాడుకొని, ప్లేస్ దోలాడుకొని, ఇవన్నీ కట్ చేసుకొని, అవును అమ్మ ఘోరం ఉంది పరిస్థితి. ఇంట్లో మనోళ్ళు వండుతారు, వండి మంచిగా పెడితే తినేది. ఇప్పుడు మనం వండుకొని మనమే తినాల్సి వస్తుంది.
అవి కలుపు అటు ఇటు.
అరే వేసిండ్రా బెండకాయలు, ఏం చేయాలి ఇప్పుడు?
కలుపు అటు ఇటు కలుపు.
కలుపు కలుపు కల్
కలిపి అటు ఇటు మొత్తం ముక్క అంతా అన్ని కలిపిన తర్వాత ఉప్పు వేయి. ఒక 2 స్పూన్లు వేయి.
అన్నీ కలిసినాక
1.5 1 ఉప్పు వేయి.
సరిపోయాను తుప్పేనా?
సరిపడా ఉప్పు వేయి. ఉప్పు వేసి అటు ఇటు కలిపి మూత పెట్టేసేయి ఇంకా.
లాస్ట్కి మళ్ళీ కొద్దిగా వేస్తా, కానీ ఇప్పుడు కొంచెం వేస్తా. జర జర గంట కలిపోతుంది కానీ కూర వండు రాదు, ఇంకా అలవాటు అవుతుంది. మన వ్లాగులల్లా ఇంకా మన travelling లో మొత్తం అయితే వంట మాస్టర్ కావాల్సిందే. లాస్ట్కి ఎట్లుంటుందో తిని చూద్దాం. ఫస్ట్ టైం వండుతాను ఇంత మంచిగా. బాగానే పడ్డట్టుంది, ఏం కాలే, కొద్దిగా చాలు. మళ్ళీ ఇక టమాటీలు వేస్తా. అల్లం అయితే వేసిన, కలుపుకున్నా, మళ్ళీ మూత పెట్టేసిన. నెక్స్ట్ ఒక 5-10 నిమిషాల తర్వాత గిద్ద పసుపు వేసి ఒక 2 నిమిషాలు ఆగి మళ్ళీ టమాటీలు వేస్తా. టమాటీలు వేసి కలిపి మూత పెడితే కథం. లాస్ట్కు కారం ఓ గిత్త తుప్పు పడితే ఉప్పు వేస్తే కథం అయిపోద్ది పని. అంతేనా ఇక?
అంతే.
ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తున్నా. టమాటీలేనా?
అయితే టమాటాలు అయితే నీళ్ళు వస్తాయి.
పసుపు అయితే వేసుకున్నా, దాంతోపాటు టమాటీలు కూడా వేసేస్తా ఇప్పుడు.
భయ్యా
ఇప్పటికి చాలా లేట్ అవుతుంది, 8:50 అవుతుంది టైము. ఇదంతా ఉడికి మళ్ళీ తినేసరికి 9, 9:20 అట్లా అవుతుంది. మళ్ళీ మనం వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ పొద్దుగానే లేవాలి, అంత పెద్ద కథ. ఇప్పటి వరకు అయితే 340 కిలోమీటర్లు మనం కొంపెల్లి కాడ జీరో స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు dhaba కాడికి వచ్చి మనం వంట స్టార్ట్ చేసి అయిపోయేంత వరకు అయితే ఇన్ని కిలోమీటర్లు అయితే వచ్చింది ఈరోజు మొత్తం 340 కిలోమీటర్లు. మనం మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేయలేదు, కొంపెల్లి నుంచి స్టార్ట్ చేసినాం అన్నట్టు. కర్రీ అయితే అయింది. ఇద్దరు ఏమంటారు నాటు టమాటాలు అట్టుంది, ఘోరంగా అసలు ఉడకనే ఉడకట్లేదు. చాలా సేపు పెట్టినాం. మొత్తానికి అయితే ఇట్లా అయిపోయింది కర్రీ. మళ్ళీ టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఇక టేస్ట్ ఎట్లుంటుందని తిన్న తర్వాత చెప్తా. టేస్ట్ మాత్రం బాగుంది, కాకపోతే కొంచెం కారం తక్కువైంది. ఫస్ట్ డే కాబట్టి మన కారం ఎంత ఎక్కువ వేయాలి ఏందనేది తెలియక జర తక్కువ వేసిన, అట్లనే ఎక్కువైతే తినలేం కదా అందుకోసమని. మొత్తానికైతే మనకు అక్కడ dhaba కనిపిస్తుంది కదా, dhaba దగ్గర అయితే ఆయన మనోళ్ళు కూడా మంచిగా చేసుకోమన్నారు. ఇప్పుడైతే తింటున్నాం, తినైతే ఇక్కడనే పడుకుంటాం. మళ్ళా మార్నింగ్ డే 2 అయితే స్టార్ట్ చేస్తాం. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. మీరు నాకు సపోర్ట్ చేయాలనే కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.